హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఏంటి ఎండకు వెళ్ళిపోతాం అనుకుంటున్నారా? మా పాపకి హాలిడేస్ ఇచ్చి టెన్ డేస్ పైన అయిందండి. ఇంకా అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్ళమని రోజు అడుగుతుంది. ఇంకా సర్లే ఎండాకాలం కదా, అక్కడ అయితే బయట తిరిగేస్తారు, కొన్ని రోజులు ఆగాక వెళ్దాం కదా అని నేను ఊరుకున్నానండి. ఇంకా శనివారం డైరెక్ట్ ట్రైన్ Narasapur ఉందంటే మా ఆయన అయితే దానికైతే బుక్ చేశారండి. ఇంకా పిల్లలతో ముందర అయితే లగేజ్ సర్దుకోవడం అవ్వదు కదండి. ఇంకా నైటే ముందర రోజు సర్దేసుకుని ఇంకా మార్నింగ్ పావుతక్కువ పదింటికి అయితే మేము బయలుదేరామండి. ఇంకా ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేశారు. ఈలోగా మేము కిందకి దిగవుతే వెయిట్ చేస్తున్నామండి. ఆటో వచ్చే వరకు అయితే ఇక్కడ అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఇంకా ఆటో అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మేమైతే కేఆర్పురం రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. ఇది మాకు దగ్గరలోనే ఒక అరగంట పడుతుందండి మేము ఉండే చోట నుంచి అక్కడికి వెళ్ళడానికి. ఇంకా ర్యాపిడో ఆటో అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అవుతే అవ్వామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ ఏంటి ఈవినింగ్ ఏంటి వెహికల్స్ అయితే తిరగడం అస్సలు ఆప్టింగ్ అయితే ఉండదండి, ఇంకా తిరుగుతూనే ఉంటాయి. అందుకే కొంచెం ముందరే బయలుదేరాలండి, ట్రాఫిక్ ఏం జామ్ అవుతే టైం పడుతుందని. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం ముందరే బయలుదేరాము. ఇంకా మా అమ్మ ఇంటికి వెళ్తున్నాను, మా పిల్లలకి ఆనందం అయితే ఇంక చెప్పక్కర్లేదండి. ఇంకా నాకన్నా డబుల్ ఆనందంలో ఉంది అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం కదా అని. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ మా ఆయన అయితే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇంకా లైన్లో అయితే నుంచున్నారు. ఎప్పుడు నేను వెళ్ళినప్పుడల్లా ఎవరో ఒకరు నాకు తోడు ఉండేవాళ్ళు అండి. అక్కడ ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా మా రిలేటివ్స్ కానీ తోడు ఉండేవారు. ఈ పట్టు అయితే ఇంకా ఒక్కదాన్నే అయితే వస్తున్నానండి, ఇంక ఇద్దరు పిల్లలతోని. ఇంకా ట్రైన్ వచ్చేలోపు మా పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేము ఎంట్రన్స్ వచ్చేటప్పటికి ఫో ఫోర్త్ ప్లాట్ఫామ్ అండి. ఇంకా సెకండ్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలని ఇంకా అటువైపుకి అయితే వెళ్తున్నామండి. ఇంకా నేను బ్యాగ్ పట్టుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా మా ఆయన అయితే ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చారు. ఇంకా నీడగా ఉన్న చోటన అయితే కాసేపు అయితే కూర్చున్నామండి. ఇంకా నేను వీడియో చూస్తున్నానండి, మా పిల్లలు నా వంకే చూస్తున్నారు, ఏంటి మా అమ్మ వీడియో తీస్తుందా అని. ఇదేనండి కేఆర్పురం రైల్వే స్టేషను, చాలా పెద్దదండి. కృష్ణార్జునపురం రైల్వే స్టేషన్ కూడా అంటారు. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇంక మా ఆయన అయితే ఎక్కిచ్చేసి ఇంకా తను అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మాకు కొంచెం లేట్ అయిందండి ట్రైన్ వచ్చేటప్పుడు ఒక పావు తక్కువ పదకొండింటికి అన్నారు కానీ పదకొండు పావుకు వచ్చిందండి ట్రైన్ అయితే. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మాకు వచ్చింది కూడా కింద సీటే కాబట్టి అంత ఇబ్బంది లేదు పిల్లలతోని. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా పొద్దున్న కూడా పిల్లలు ఏం తినలేదండి, కొంచెం పాలు చుక్కలు తాగేసి వచ్చేసారు. ఇంకా పులిహోర అయితే చేసుకోవచ్చానండి. ట్రైన్లో ఫుడ్ అంత బాగోదు కదండి, మీకు తెలిసిందే కదా. ఇంకా రెండు పూటలకు అయితే పులిహోర అయితే చేసుకొచ్చేసాను. ఇంకా పిల్లలకు తినిపిస్తూ నేను కూడా తినేసానండి. ఇంకా కాసేపటికి ట్రైన్లోకి అయితే వాటర్ యాపిల్స్ అని ఉండే కదా, అవి కూడా వచ్చినాయండి. మాకు అక్కడ బెంగళూరులో అయితే ఇవి దొరకవు గమ్ముని. ఇంకా అవి కూడా తీసుకుని ఇంకా పిల్లలకి నేను ఇస్తా అలా తిన్నాము. ఇంకా కాసేపటికి మళ్ళీ మామిడికాయ ముక్కలు కూడా వచ్చినాయి, ఉప్పు కారం పెట్టినాయి. ఇంకా అవి కూడా తీసుకుని ఇంకా సరదాగా అలా చూస్తూ క్లైమేట్ అవి అలా తింటున్నామండి.
మీకు కూడా ఇలా ట్రైన్లో చిరుతిండ్లు అవి తినడం ఇష్టం అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు కాసేపుడికి అయితే ఇలా దొల్లుతూ అలా ఆడుకున్నారనమాట. ఇంకా మా పిల్లకి టైం పాస్ కూడా అవ్వాలని నేను బుక్స్ కూడా తెచ్చానండి. ఇంకా ఆడినంతసేపు ఆడి కాసేపు బుక్స్లో అలా ఏబిసిడీలు అవి రాస్తుంది. ఇంక మా చిన్న అమ్మాయి అయితే గీతలు కొడుతూ మమ్మీ రాసానని చూపిస్తుంది అనమాట నాకు. ఇంకా ఇద్దరు మార్నింగ్ అయితే చాలా సైలెంట్గా కూర్చున్నారండి. నైట్ అయితే ఇంక ఏడిపించేశారు. ఇంకా కాసేపు మళ్ళీ కూర్చొని ఇద్దరు ఆటలు మొదలెట్టారండి. కాసేపు బయటికి చూడడం, కాసేపు ఆటలు, అలా సైలెంట్గానే ఉన్నారు మార్నింగ్ అంతని. ఇంకా ఇక్కడ వెళ్ళే దారిలోనే ఇంకా మామిడి తోటలు అవి కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి. అసలు నీరు అనేది ఇక్కడ ఎక్కడ కనిపించదు, కాకపోతే మామిడి తోటలని చాలా బాగా పెంచుతారు. మా పిల్లలకి మళ్ళీ ఐస్ క్రీమ్ వస్తే ఐస్ క్రీమ్ అన్నారు. ఇంకా ఉడికి ఐస్ క్రీమ్ పోలే చల్లగా ఉంటుంది కదా అని కొన్నానండి. ఇంకా మేము వెళ్ళే రూట్ అయితే తిరుపతి నుంచి వెళ్దండి, ఇది రేణిగుంట నుంచి వెళ్తుంది. ఇంక ఇక్కడ కొండలు ఇవన్నీ ఏదో దగ్గరగా ట్రైన్ దగ్గరగా ఉన్నట్టు ఉన్నాయి. సరదాగా అలా వీడియో అయితే తీసానండి నేను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఆడుకుని ఆడుకుని మా చిన్న అమ్మాయి అయితే నా ఒళ్ళో పడుకుంటూ పోయింది. నేను ముందర చెప్పాను కదా మీకు మామిడి తోటలని, చూసారా ఎంత చక్కగా అందంగా ఉన్నాయి మామిడి తోటలు. అసలు నీరు అనేది ఎక్కడ ఉండదండి, చక్కగా పెంచుతారు అలాంటి ఏరియాలో ఈ మామిడి తోటలు. ఇంకా అక్కడే సంత కూడా జరుగుతుందండి పక్కన, పెద్ద సంత అది. ఎంత జనం ఉన్నారంటే చాలా ఫుల్గా ఉన్నారండి వెళ్ళే దారిలో అయితేని. ఇంకా అలా వీడియో తీసాను అనమాట నేను. ఇంకా దగ్గరలో అయితే వచ్చేసామండి. ఇంకా రేణిగుంట దగ్గరకు వచ్చేసాము. అప్పటికే లేట్ అయిపోయింది, ఫైవ్ ఫిఫ్టీ అంత అయింది రేణిగుంట వచ్చేటప్పటికి. ఇంక ఇక్కడ స్టేషన్లో అయితే ఆగిందండి. ఇంకా రేణిగుంట స్టేషన్ వచ్చాక మా పిల్లలు ఇంకా అమ్మమ్మ ఇల్లు వచ్చేసింది దిగిపోదాం అన్నారండి. ఇంకా రాలేదమ్మా అని చెప్తే అప్పుడు సైలెంట్గా కూర్చున్నారండి. ఇంకా Bengalore నుంచి Narasapuram కూడా సిక్స్టీన్ టు ఎయిటీన్ అవర్స్ కదండి journey, అందుకే వాళ్ళు అలా అన్నారు. పిల్లలతో చాలా ఇబ్బంది. నేను ఆల్రెడీ వాళ్ళ డాడీ వాళ్ళకి స్నాక్స్ అవి కొనిచ్చారు, వాళ్ళు సైలెంట్గా ఉంటారని. అయినా మా పిల్లలు అల్లరి చూడండి, కొంచెం సాయంత్రం అయ్యేటప్పటికి ఎంత అల్లరి మొదలెట్టారో. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఎక్కుతానికి ఒక బాబు ఉన్నాడు, ఆ బాబుని చూసి ఎక్కుతానికి ఎంత ట్రై చేస్తుందో చూడండి. ఎంత ఉంది తను, కొంచెం కొంత ఉంది, అవన్నీ ఎక్కి ఎంత అల్లరి చేసిందో. ట్రైన్ భోగి భోగి అంతా మా చిన్న అమ్మాయితో ఆడమండి. వెళ్ళి అందరి దగ్గరికి తాత బాయ్ తాత హాయ్ ఇంక ఇలా మొదలెట్టిందనమాట. ఇంకా నేను దగ్గరుండి అటు ఇటు దాన్నే చూసుకుంటూ సరదాగా అలా ఆడుకొని ఇచ్చానండి ఇద్దరిని. ఇంకా నైట్ అయితే ఇంకా విజయవాడ వచ్చేసిందండి. ఇంకా పడుకోలేదని పిల్లలు ఇద్దరు ఆడుతూనే ఉన్నారు. అప్పటికే పన్నెండు యాభై ఎంతో అయింది. ఇంకా విజయవాడ కూడా వచ్చింది. ఇంకా లైటింగ్స్ స్థాయి బాగా కనిపించింది ట్రైన్లో నుంచి. ఇంకా స్టేషన్లో పన్నెండు యాభైకి జనం కూడా పెద్ద అంత లేరులే అండి. ఇంకా మా పిల్లకి పాలు ఒకటి లేక పాలు ఇరిగిపోయి ఇంక ఏడుపండి. ఇంకా ఇక్కడ కాఫీ ఏదో ఉంటే అది తీసుకుని కొంచెం పట్టేస్తే ఒక గంట పడుకుందండి. తర్వాత చూసారు అలా చూస్తుందో, విజయవాడ వచ్చే వరకు అలా చూస్తూనే ఉందండి, అసలు పడుకోలేదు. మా పెద్దమ్మాయి అయినా అప్పుడు పడుకుని అరగంట అయింది, కానీ చిన్నది అయితే అసలు పడుకోలేదండి చిన్న అమ్మాయి అయితే. ఇంకా అక్కడ కొంచెం కాఫీ పట్టిస్తే అప్పుడు అలా అలా పడుకుందనమాట విజయవాడ దాటాక. ఇంకా నైట్ అంతా నాకైతే ఇద్దరు పిల్లలతో జాగారమేనండి.
ఇంకా అప్పటికే నైట్ అయిపోయింది. ఇంకా ఇంకా నైట్ అంతా ఇంకా పిల్లలిద్దరితో పడుకోవడానికి అయితే లేదండి. చూసారా ట్రైన్ అంతా విజయవాడ దిగేటప్పుడు ఖాళీ అయిపోయింది. ఇంకా మా ఇద్దరు పిల్లలతో అన్నట్టు మొత్తం ట్రైన్లో అయితే ఆటలండి. ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఈ దగ్గరలోనే నా దగ్గరలోనే ఆడిపించాను వీళ్ళని అయితేని. ఇంకా మా పెద్దమ్మాయి కూడా కాసేపటికి అయితే లేచిపోయింది. ఇంకో గంట పడుకున్నట్టుంది. ఇంకా స్టేషన్ వచ్చేస్తుంది కదా అని బ్యాగ్లో తీసి ఇంక ఎదురైతే పెట్టానండి నేను. ఇంకా స్టేషన్ దగ్గరలో కూడా వచ్చేసామండి. ఇంకా భీమవరంలో వీరవాసరంలో చాలాసేపు ఆగిందండి. అక్కడికి అయితే రెండు యాభైకి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఐదు అయిపోయిందండి. ఇంకా ఆపి ఆపి టయానికి తీసుకురావాలని ఇంకా ఆపి ఆపి తీసుకొచ్చాడు అనమాట. ఇంకా రైల్వే స్టేషన్లో అయితే వెయిట్ చేస్తున్నాం మా డాడీ వస్తారని. ఇంకా మా చిన్నమ్మాయి నా దగ్గర కూర్చొని చూస్తుంది, పెద్దమ్మాయి ఎదురు కూర్చుంది. రైల్వే స్టేషన్లో కూడా అంత పెద్ద జనం లేరులే అండి. ఇంకా మేము దిగిన ఐదు నిమిషాలకైతే మా డాడీ వచ్చి రిసీవ్ చేసుకున్నారు. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.